హాయ్ అండి అందరికీ. ఇవాళ చేయబోయే రెసిపీ తాటి రొట్టు. తాటి రొట్టు బియ్యం రవ్వతో చేసుకుంటాం. బియ్యం రవ్వతో కాకుండా ఇడ్లీ రవ్వతో చేసి చూడండి, చాలా బాగుంటుంది. సంవత్సరానికి ఒకసారి తాటికాయ దొరుకుతుంది. తాటి పీసు మనం తీసుకుని ఓ బాక్స్లో పెట్టుకుని డ్రీప్లో పెట్టుకుంటే సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకుని వేసుకోవచ్చు. రొట్టెకి నేనైతే రెండు తాటికాయలు తీసుకున్నాను. క్యారెట్ తురుము తీసుకుని స్టాండ్ తోటి తీసుకుంటే మీకు ఏసు ఒక్కటి కూడా రాకుండా ఉంటుంది. ఈ విధంగా తీసుకోండి. తాటి పీసు గిన్నెలోకి తీసేసుకుందాం. గిన్నెలోకి తీసేసుకున్నాక ఇడ్లీ రవ్వ ఒక గ్లాసుడు తీసుకున్నాను. అంతా వేయకుండా కొద్దిగా పక్కన పెట్టుంచండి, కావాలితే మళ్ళీ వేసుకోవచ్చు. కొబ్బరి కూర అయితే ఒక చెక్క తీసుకున్నాను, అది కూడా అందులో వేసేసుకోండి పేసంలో. ఇడ్లీ రవ్వ కొబ్బరి కూర బాగా కలిసేటట్టు ఆ పేసంలో కలుపుకోండి. అడిగిన పేసం ఉండిపోతుంది కాబట్టి కిందది పైది కలిసేటట్టు మొత్తం కలుపుకోవాలి. మొత్తం కలిపేసుకున్నాం కదా, కొంచెం పేసం ఎక్కువగా ఉంది కాబట్టి కొద్దిగా మళ్ళీ ఇడ్లీ రవ్వ వేసుకోండి. వేసుకుని మళ్ళీ కలుపుకోండి. కనవాత ఉంచేయండి, మళ్ళీ ఎక్కువ అవుతుంది. మళ్ళీ కలిసేటట్టు కలుపుకోండి. కలిపేసుకున్నాక బెల్లం పొడి లాస్ట్లో వేసుకోవాలి. అరగంట మూత పెట్టి ఉంచండి. అరగంట తర్వాత మనం మూత తీసి ఇప్పుడు బెల్లం పొడి వేసుకోండి. మూడు స్పూన్ల వరకు బెల్లం పొడి వేసుకోండి. మళ్ళీ బెల్లం కలిసేటట్టు మొత్తం కలుపుకోండి. తాటి పీసును కలిపేసుకున్నాం కదా, స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకోండి. తగినంత ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వీటెక్కాక తాటి పీసు కలుపుకున్నది ఉంది కదా, అది రొట్టె కింద వేసుకోండి. మొత్తం వేసేసుకున్నాం కదా, గరిటెతోటి ఈ విధంగా రొట్టెలాగా సర్దుకోండి. గరిటెతోటి వీలు అవ్వకపోతే చేతితోటి ఈ విధంగా సర్దుకోండి. రొట్టె అయితే వేసేసుకున్నాం కదా, మూత పెట్టి ఒక ఇరవై నిమిషాలైనా మనకు టైం పడుతుంది. బాగా సిమ్లో పెట్టి కాల్చుకోవాలి. పైన ఇస్తరాకులు వేసి నిప్పులు వేసేవారు. నిప్పులు వేయకుండా మనం ఇలా తిరగేత రొట్టె కింద వేసుకోవచ్చు. ఇలా వేసుకుని చూడండి, చాలా బాగుంటుంది. రొట్టె కాలిందో లేదో చూసుకుని మనం ఓ ప్లేటు దానికి సరిపడాది కొంచెం పెద్దదే తీసుకోవాలి. ప్లేటు తీసుకుని ఇలా తిరగబెట్టుకోండి. ఇలా తిరగబెట్టుకుని ఎంత చక్కగా కాలిందో చూడండి. మళ్ళీ ఆ కడాయిలోకి జాగ్రత్తగా నేను చూపించిన విధంగా వేసుకోండి. వేసేసుకున్నాం కదా, మళ్ళీ స్టవ్ ఆన్ చేసి బాగా మీడియం మంట మీద మళ్ళీ పెట్టుకుని మళ్ళీ ఒక ఇరవై నిమిషాలు కుక్ అవుతే సరిపోతుంది.
సింపుల్గా తాటి రొట్టి ఈ విధంగా వేసి చూడండి, చాలా సులువుగా ఉంటుంది, మనకి చాలా చక్కగా కాలుతుంది. తాటి రొట్టె అయితే రెడీ అయిపోయింది. చూడండి వెనక భాగం కూడాను ఎంత చక్కగా కాలిందోను. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి.